ఈరోజు Vestige ప్లాన్ గురించి మనందరం కూడా తెలుసుకుందాము. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం కూడా ఎందుకు పని చేస్తున్నాం చెప్పండి? మనం ఏదైనా జాబ్ గాని, లేదంటే ఏదైనా పని చేస్తున్నా, ఏదైనా వర్క్ చేస్తున్నామంటే, లేదంటే ఒక సెక్యూరిటీ గార్డ్‌గా ఏదైనా జాబ్ గాని, మనం ఏ పని చేసినా గాని, మన వర్క్ చేసి ఎందుకంటే మనము బతకడం కోసం. అవునా? మనం బతకాలి. అలాగే మనకి ఏవైతే కలలున్నాయో అవన్నీ సాధించడం కోసం మాత్రం బతుకుతున్నాం. అవునా కదా? సో, మనం బతికే దాంట్లో మన కలలు అనేటివి కొన్నుంటాయి. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే మనకేమన్నా డ్రీమ్ హౌస్ ఉంటది. సొంత ఇంటి కల. అంటే చాలా మందికి ఇల్లు కట్టుకోవాలి. మనకంటూ సొంత డబ్బులతో మనం ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఉంటది. కొంతమంది కార్ గాని, బైక్ గాని ఇవన్నీ ఉంటాయి. అట్లాగే పిల్లల చదువులు గాని, బ్యాంక్ బ్యాలెన్స్ గాని, ఫారెన్ ట్రిప్స్ గాని, అట్లాగే మనకి ఫుల్ రిటైర్మెంట్ అనమాట. అంటే చాలా పీస్‌ఫుల్‌గా రిటైర్మెంట్ తీసుకోవాలి. ఎలాంటి టెన్షన్స్ లేకుండా డబ్బు విషయంలో మటుకు. అలాగే పేరు గుర్తింపు ఉండాలి. మనకి టైమ్ ఫ్రీడమ్ ఉండాలి లైఫ్ ఎంజాయ్ చేయడానికి. సో, ఇలాంటివి మనకి చెప్పాలంటే చాలా ఉంటాయి. మన లేడీస్‌కైతే గోల్డ్ కొనాలి. ఇవన్నీ కూడా మనకి చాలా ఉంటాయి గదా! మనం ఈ రోజుల్లో మనం చేస్తున్న పనుల ద్వారా మనం అనుకున్న కలల్ని నెరవేర్చగలుగుతున్నామా? అస్సలు లేదు. అవునా? ఎందుకంటే మనకొచ్చేది పొద్దున్నుంచి సాయంత్రం దాకా పని చేసినా మనకొచ్చేది ఎంతో కొంత డబ్బు. ఆ డబ్బులతోని మనం ఏం చేస్తున్నాం? ఉన్న ఖర్చులకే సరిపోతుంది. అవునా? అలాంటిది మనం ఇవన్నీ మనకి ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ మనం ఫుల్‌ఫిల్ చేసుకోలేకపోతున్నాం. అవునా? ఎందుకంటే మన ఖర్చులన్నీ కూడా పెరిగిపోతున్నాయి. రోజువారీ ఖర్చులు. అవునా? మనకి జనరేషన్ పెరిగే కొద్దీ చాలా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. అవునా? పైగా ఏందంటే పెట్రోల్ ప్రైజెస్ గానీ, అట్లాగే కూరగాయల రేట్లు గానీ మనం చూస్తూనే ఉంటాం. ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. సో, ఈ ఎక్స్‌పెన్సెస్ పెరగడం వల్ల మనకొచ్చే ఆదాయం మొత్తము ఈ బిల్స్‌కని చెప్పేసి, రెంట్‌లకని, ఈఎంఐలకని వీటికే సరిపోతుంది. సో, దానికనేది మనం అనుకున్న కలలు నెరవేర్చుకోవాలంటే ఖచ్చితంగా మన దగ్గర డబ్బులనేది మిగలట్ల. సో, ఇవన్నీ ఆదా చేసుకోలేకపోతున్నాం. అవునా? ఎందుకంటే ఖచ్చితంగా మనకి ఏం అవసరము? డబ్బు అవసరం. మనం ఏవైతే అనుకున్నామో అది చేయాలంటే ఖచ్చితంగా డబ్బు కావాల్సిందే. అవునా? సో, మనకి ఏమన్నా ఆదాయం పెరిగే అవకాశం ఏమన్నా ఉందా? చెప్పండి. ఒక వర్క్ చేస్తున్నామంటే, ఒక జాబ్ చేస్తున్నామంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆ వర్క్ మీదే సరిపోద్ది. ఆ వచ్చే ఇన్‌కమ్ ఇంట్లో సరిపోద్ది. ఇంకా మనకి ఆ ఆదాయం మనకి పెరిగే అవకాశం ఖచ్చితంగా లేదు. అవునా? కానీ ఫ్యూచర్‌లో కూడా మనం చెప్పలేం. గ్యారంటీ కూడా లేదు. మరి ఖచ్చితంగా ఈ ఖర్చులు పెరిగే కొద్దీ మన ఆదాయం కూడా పెరగాల్సిన అవసరం చాలా చాలా ఉంది. అవునా? సో, దీన్నేందంటే ఇప్పుడు మన Vestige కంపెనీ ద్వారా మనకు ఒక అద్భుతమైన అవకాశం అయితే రాబోతుంది. ఓకేనా? సో, దీనివల్ల ఏందంటే మనకి మంచి ఆరోగ్యము, అలాగే ఆదాయాన్ని కూడా సంపాదించుకునే అవకాశం అన్నమాట. ఓకేనా? సో, అది కూడా ఏందంటే మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా, ఇతరుల చేత మనం ఎటువంటి డబ్బులు కట్టించకుండా మన ఈ కంపెనీ ద్వారా మనం చేసుకోవచ్చు. అంటే మనకున్న సమయంలోనే పార్ట్ టైం గానీ, ఫుల్ టైం గానీ, లేకపోతే మనం ఏ టైంలో ఖాళీగా ఉంటామో ఆ టైంలో గానీ మనం చేసుకోవచ్చు. దీనికంటూ మనకి ఎవ్వరు కూడా బాస్ ఉండరు. మనం ఎవరి కింద వర్క్ చేయట్లా. ఇది మన సొంత వ్యాపారం లాగా చేసుకునేది. మనం ఇక్కడ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఎవరి చేత కట్టించకుండా మనము చాలా సేఫ్‌గా, సెక్యూర్‌గా మంచి ఆదాయాన్ని పొందే అవకాశం అన్నమాట. ఓకేనా? అదేంటంటే అదే మన Vestige. మన Vestige company change your shop, change your life అంతే. ఓకేనా? సో, ఎందుకంటే ఇది India's most trusted direct selling brand అనమాట. నెట్వర్క్ మార్కెటింగ్‌లో the best company ఏందంటే ఇండియాలో Vestige company అని మనం చెప్పుకోవచ్చు. సో, Vestige కంపెనీలో మనం ఎట్లా చేసుకోవాలి? మన షాప్‌ని చేంజ్ చేస్తే చాలు. అంటే మనం రోజు వాడే వస్తువులు ఉంటాయి కదా! సోప్ గానీ, పేస్ట్ గానీ, టీ పొడి, ఇంకా ఇంట్లో వాడుకునేవి చాలా ఉంటాయి కదా! హెల్త్ సప్లిమెంట్స్ గానీ, ఇంకా మన మేకప్ ఐటెమ్స్ గానీ, ఇంకా అగ్రికల్చర్ గురించి, ఇంకా హోమ్ హైజీనిక్ ప్రొడక్ట్స్ గానీ, ఇవన్నీ నిత్యావసరమైన ఏవైతే మన వస్తువులు వాడుకుంటున్నామో, అది మనం ఏదో ఒక షాప్‌లో మనం కొంటున్నాం. అవునా? అంటే డీమార్ట్‌లో గానీ, మన ఇంటి పక్కనున్న షాప్‌లో గానీ మనం కొంటున్నాం. సో, ఇక్కడ మనం కొన్న ద్వారా మనకేమన్నా లాభం వస్తదా? అవునా? కానీ ఇవన్నీ మనం ఖచ్చితంగా కొంటూ ఉంటాం. కానీ ఇలా మనం బయట షాపింగ్ చేయడం వల్ల మనకు ఏం ఉపయోగం లేదు. అవునా కదా? ఎందుకంటే మన వస్తువులు కొంటాం అంతే. కానీ ఈ Vestige కంపెనీలో చూడండి, ఈ బ్రాండ్స్ అన్నీ ఉంటాయి. హెల్త్‌కి సంబంధించి, అట్లాగే ఆయుర్వేద ప్రొడక్ట్స్ గానీ, ఇంకా హోమ్ కేర్ ప్రొడక్ట్స్ గానీ, ఇంకా మెన్స్‌కి సంబంధించిన ప్రొడక్ట్స్ గానీ, ఇంకా అగ్రికల్చర్ గానీ, పర్సనల్ కేర్ గానీ, ఇంకా హెల్త్ ఫుడ్ ప్రొడక్ట్స్ గానీ, ఇంకా బ్యూటీ గురించి, స్కిన్ కేర్ గురించి, ఇంకా మనకి వాటర్ ప్యూరిఫైయర్స్, ఎయిర్ ప్యూరిఫైయర్స్, ఇంట్లో వాడుకునే వస్తువులన్నీ ఉంటాయి. ఏవైతే మనం బయట కొంటామో. సో, ఇక్కడ మనం ఏం చేయాలంటే రెగ్యులర్ షాప్‌లో మనం కొనే బదులు మన Vestige బ్రాండ్‌కి మనం మారాలి అంతే. జస్ట్ బయట షాప్‌లో కొనకుండా మన Vestige షాప్‌కి మారాలి అంతే. దీనివల్ల మనకేంది మంచి ఆరోగ్యము, అలాగే ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశాన్ని మనం చేసుకోవచ్చనమాట. ఎందుకంటే ఇది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటారు. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే కొంతమందికి ఐడియా ఉండదు కదా! ఇది బయట జరిగే ట్రెడిషనల్ బిజినెస్. అంటే మనం ప్రతిరోజు షాప్‌లో కొంటాం కదా! సో, ఎగ్జాంపుల్‌గా ఇక్కడ కంపెనీలో 30, 40 రూపాయలు తయారైందనుకోండి. మన చేతికొచ్చేసరికి 100 రూపాయలు పెట్టి మనం కొంటున్నాం. అవునా కదా! సో, మధ్యలో ఏంది హోల్‌సేలర్స్, C&F agents ఉంటారు. ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు. అట్లాగే మనకి అడ్వర్టైజ్‌మెంట్ ఇస్తారు. పేపర్‌లో గాని, యాడ్‌లో గాని అడ్వర్టైజ్‌మెంట్ ఇస్తారు. వీటన్నిటికి ఖర్చవుతది మధ్యలో. ఎంతవరకు? 60-70% వరకు ఖర్చవుతది. అందుకనేసి కస్టమర్ చేతికొచ్చేసరికి 100 రూపాయలు పడుతుంది ఒక ప్రొడక్ట్ అనేది. అంటే 30, 40కి తయారయ్యే వస్తువుని మనం 100 రూపాయలు పెట్టి కొంటున్నాం. అవునా? దీనివల్ల మధ్యవర్తులకి ఇన్‌కమ్ అనేది ఎళ్తుంది.
అవునా? సో ఇంకొకటి ఏంటంటే పైగా ఇవన్నీ కూడా కెమికల్ ప్రొడక్ట్స్ అనేది మనం వాడుతున్నాం. అవునా? దీనివల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మన డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఏంటంటే మామూలుగా షాపింగ్లో ముఖ్యమైన వాళ్ళు ఎవరు చెప్పండి? కంపెనీ ఉండాలి, తయారు చేసే కంపెనీ, తర్వాత కస్టమర్, కొనేవాడు కస్టమర్, తయారు చేసే కంపెనీ, కొనేవాడు కస్టమర్, వీళ్ళు ఇద్దరు ఉంటే సరిపోతుంది. కానీ మధ్యవర్తులు ఉండడం వల్ల సో మధ్యలో ఉన్న అమౌంట్ అనేది ఎక్కువగా వెళ్ళిపోతుంది. దీనివల్ల కస్టమర్కి అమౌంట్ అనేది పెరుగుతుంది. కాబట్టి సో ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అంటే ఏం జరిగిందంటే కంపెనీ ఉంటుంది, డైరెక్ట్గా కస్టమర్కి వస్తువులు అందజేస్తారు. మధ్యవర్తుల్లో ఎవ్వరు ఉండరు, మధ్యలో మీడియేటర్స్ ఎవ్వరు ఉండరు, అడ్వర్టైజ్మెంట్ ఏం ఉండదు. డైరెక్ట్ కంపెనీ ఏం చేస్తుందంటే మధ్యవర్తులకి వెళ్ళే 60-70% కంపెనీ, Vestige కంపెనీ మనకి 9 రకాల ఆదాయాల రూపంలో కస్టమర్కి రిటర్న్ ఇస్తుంది, అంటే మనకి రిటర్న్ ఇస్తుంది అనమాట. సో ఈ విధంగా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది మనం Vestige లో షాపింగ్ చేయడం ద్వారా మన డ్రీమ్స్ని నెరవేర్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, పైగా ఇవన్నీ కూడా హెల్త్ ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయి, మధ్యవర్తులు ఎవ్వరు ఉండరు. Vestige కంపెనీ నుంచి డైరెక్ట్గా మనం వస్తువులు కొనుక్కోవచ్చు అనమాట, ఎవరు ఎటువంటి మీడియేటర్స్ లేకుండా. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఐడి నెంబర్ క్రియేట్ చేసుకోవాలి. ఐడి నెంబర్ తీసుకోవడానికి ఎటువంటి డబ్బులు మనం కట్టబడలేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఈ ఐడి నెంబర్ తీసుకొని మనం ఏం చేయాలి? ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ ఏదో ఒక ఐడి ప్రూఫ్ ద్వారా మనం ఐడి అనేది క్రియేట్ చేసుకోవాలి. సో దాంతో పాటుగా మనకి మొబైల్ నెంబర్ కానీ, నామినీ పేరు కానీ మనకి కావాల్సి ఉంటుంది. సో ఈ ఐడి వల్ల మనకేంటి బెనిఫిట్స్? మనం ఐడి చేయించుకున్నామంటే మనకి బయట షాప్ బదులుగా మన Vestige కంపెనీలో కేవలం ఒక కస్టమర్గా షాపింగ్ చేయడం వల్ల మంచి ఆరోగ్యంతో పాటు మనకి 4 కస్టమర్ బెనిఫిట్స్ విధానాల ద్వారా కూడా మనం చేసిన షాపింగ్ మీద మనకి 40 నుంచి 40% వరకు మనకి ఖచ్చితంగా సేవ్ అయిపోద్ది, డిస్కౌంట్ అనమాట. సో ఇంత బెనిఫిట్ ఉంటుంది ఐడి ద్వారా మనకి. సో ఈ బెనిఫిట్స్ ఏంది, కస్టమర్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇక్కడ మన కస్టమర్గా ఉండడం వల్ల ప్రతి ఎంఆర్పి వస్తువు మీద మనకి 20% నుంచి 30% దాకా డిస్కౌంట్ వస్తుంది. ప్రతి వస్తువు మీద దాని మీద ఉన్న రేటు కంటే మనకి తగ్గించిస్తారు. రెండో బెనిఫిట్ ఏంటంటే మనకి 5% నుంచి 16% వరకు మనకి క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుద్ది. అంటే మనం ఆల్రెడీ కొన్న వస్తువులకి మనం ఎంతో కొంత ఒక 1000 రూపాయలకే కొన్నాము, కంపెనీ మనకి రిటర్న్ క్యాష్ బ్యాక్ ఇస్తుంది. 30 రూపాయలు 40 రూపాయలు అకౌంట్లో వేస్తుంది అనమాట. కానీ బయట మనకి బెనిఫిట్ అనేది ఉండదు, కానీ దీంట్లో క్యాష్ బ్యాక్ అనేది మనకు వస్తుంది. ఓకేనా? సో ఈ క్యాష్ బ్యాక్ కూడా మనకి ఏంటంటే పాయింట్స్ ద్వారా వస్తుంది అనమాట. మనం ఏదైనా వస్తువులు పర్చేస్ చేసుకుంటే మనకి పాయింట్స్ యాడ్ అవుతాయి. ఒక పాయింట్ మనకి రావాలంటే మనం 30 రూపాయల నుంచి 35 రూపాయలకి మనం కొంటే మనకి ఒక పాయింట్ వస్తుంది. ఈ పాయింట్ని బట్టి మనకి క్యాష్ బ్యాక్ అనేది ఇస్తూ ఉంటుంది కంపెనీ.
అట్లాగే మనకి 10% ఎక్స్ట్రాగా ఫ్రీ ప్రొడక్ట్స్ కూడా ఇస్తది. అంటే మనం ఒక 1000 రూపీస్‌కి కొన్నాము, 100 రూపాయల వస్తువులు ఫ్రీగా ఇస్తది. లేదు 3000కి కొన్నాము, 300 రూపాయల వస్తువులు ఫ్రీ. అంటే 10% మనం కొన్నదానికి 10% ఫ్రీ ఇస్తది. ఓకేనా? ఈ ఫ్రీ ఎప్పుడంటే మనకి ప్రతి నెల 2వ తేదీ నుంచి 18వ తేదీ లోపల తీసుకుంటే మనకి ఫ్రీ వస్తువులు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే నాలుగోది కన్సిస్టెన్సీ ఆఫర్ అంటారు. అంటే మనం ప్రతి నెల 2వ తేదీ నుంచి 14వ తేదీ లోపల మనం 3000కు పైగా కొన్న వాళ్ళకి 4 నెలలు కొంటే ఒక నెల ఫ్రీ అన్నమాట. ఓకేనా? లేదంటే మనం 60 పాయింట్లు అంటే మనం 2000కి కొన్నా కానీ 4 నెలలు, 5 నెలల కంపెనీ మనకి 1250 రూపాయల వస్తువులు ఫ్రీగా ఇస్తది. ఓకేనా? సో ఇట్లా మనకి ఆఫర్స్ అనేవి ఉంటాయి. 60 పీవీలకు ఉంటుంది, 100 పాయింట్లకి ఉంటాయి. మన అవసరాన్ని బట్టి మనం ఎంతకైతే కొనుక్కుంటామో దాన్ని బట్టి మనకి ఇంత బెనిఫిట్ అనేది మనకు వస్తది. ఓకేనా? నెక్స్ట్ బయట అయితే మనకి బిల్లింగ్స్ అనేది ఇవ్వరు. కానీ Vestigeలో మనకి ప్రతి ఏం కొన్నా కానీ బిల్ అనేది ఇస్తారు. పైగా బయట అయితే మనకి క్వాలిటీ ప్రొడక్ట్స్ అనేది ఉండదు. Vestigeలో 100% క్వాలిటీ ఉంటుంది. పైగా డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇంకా వచ్చేసి బయట డిస్కౌంట్ కానీ ఆఫర్స్ కానీ బోనస్ ఇన్కమ్ ఏమి ఉండవు. కానీ Vestigeలో ఆఫర్ ఉంటుంది, బోనస్ ఉంటుంది, ఇన్కమ్ కూడా ఉంటుంది. మనం కొన్నదానికి కంపెనీ మనకి క్యాష్ బ్యాక్ ఇస్తుందంటే అర్థం చేసుకోండి ఎంత బెనిఫిట్ ఉందో ఈ కంపెనీలో. ఓకేనా? సో అట్లాగే ఈ బిజినెస్ ద్వారా మనం ఎటువంటి పెట్టుబడి పెట్టకుండానే మనం ఆదాయాన్ని సంపాదిస్తున్నాం. అవునా? ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? బయట కొనేదే దీనిలో కొంటున్నాం అంతే. అవునా? కానీ మనం ఈ రోజుల్లో మనం తెలుసో తెలియకో చాలా మంది అడ్వర్టైజ్మెంట్ చేస్తాం మనమే. ఎట్లా తెలుసా? మనం సినిమాల గురించి, షాపింగ్ మాల్స్ గురించి, డాక్టర్ల గురించి, ఇంకా బైకుల గురించి, ఫోన్ల గురించి ఇవన్నీ మనకు తెలియకుండానే నలుగురికి చెప్తున్నాం. అంటే మూవీస్ అనుకోండి, మూవీస్ పలానా మూవీ ప్రభాస్ మూవీ వచ్చింది చాలా బాగుంది అంటాం. అవునా? అంటే ఆ మూవీ గురించి మనమే ప్రమోట్ చేస్తున్నాం. ఇప్పుడు డాక్టర్ ఎవరు మంచి డాక్టర్ మనం అడిగితే మనం ఏం చెప్తాం? ఎవరో డాక్టర్ పేరు చెప్తాం, పలానా డాక్టర్ బాగా చూస్తారు ఎల్లు అని చెప్తాం. అవునా? బట్టల విషయంలో జేవిఆర్ షాపింగ్ మాల్లో చాలా మంచి ఆఫర్స్ ఇస్తున్నారు అని చెప్పి మనమే చెప్తాం. అవునా? ఇంత మనకి తెలియకుండానే ఇన్ని అడ్వర్టైజ్మెంట్ చేసేస్తున్నాం మనమే. అవునా? ఈ విధంగా మనం ప్రమోట్ చేస్తే మనకి ఏమైనా డబ్బులు వస్తాయి చెప్పండి? మనకి ఎవరన్నా ఆ షాప్ వాళ్ళు మనకి ఏమైనా డబ్బులు ఇస్తారా? ఎవ్వరు ఇవ్వరు. మనం రిఫర్ చేసినందుకు ఎవ్వరు మనకి డబ్బులు అనేది ఇవ్వరు. కానీ Vestigeలో ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత ఈ ప్రొడక్ట్స్ క్వాలిటీ మరియు బెనిఫిట్స్ గనక మనకి నచ్చినట్లయితే మన ఇదే కంపెనీ గురించి వేరే వాళ్ళకి పరిచయం చేయడం ద్వారా వాళ్ళని కూడా మన ఈ కంపెనీలో షాపింగ్ చేయించడం ద్వారా మనకి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. అంతే, జస్ట్ మనం రోజు చేసే పని దీనిలో చేసుకుంటే మనకి డబ్బులు వస్తాయి. సింపుల్. అది ఎట్లా అంటే చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి వాళ్ళ ఇంటికి ఉపయోగించే నిత్యావసర వస్తువులు ఖచ్చితంగా నెలకి మనం 3000 నుంచి చాలా వరకు ఖర్చు పెడుతున్నాం. 30,000 దాకా కూడా ఖర్చు పెడతాం. అంటే చాలా వరకు ఇంట్లోకి. కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్గా సుమారుగా మనం 3,500 రూపాయల వస్తువులు అనుకుందాం. మనం తీసుకుంటాం, ఖర్చు చేస్తాం మనం అనుకుంటే, ఇక్కడ చూడండి Vestigeలో గాని మనం 3,500 రూపాయలకి మనం షాపింగ్ చేసినందుకు 40% నుంచి 45% వరకు సేవ్ అవుతాం. అవునా? మనకి డిస్కౌంట్ అనేది బెనిఫిట్ అనేది వస్తది. ఈ విషయం మనకు తెలుసు కదా! సో, అదే షాపింగ్ మనం చేసామనుకోండి, ఇంకా మనం తెలిసిన వాళ్ళకి ఒక 10 మందికి ఇట్లాగే చెప్పాము. ఆ 10 మంది కూడా ఈ Vestige కంపెనీలో 3,500 రూపాయలకి షాపింగ్ చేశారు అనుకుందాం. అంటే అంతకే కొనాలని కండిషన్ ఏం లేదు. కానీ ఎగ్జాంపుల్‌గా మనం అనుకుందాము. అప్పుడు ఇక్కడ మనకి 35,000 రూపాయల బిజినెస్ అనేది జరిగింది మన టీం ద్వారా. అప్పుడు కంపెనీ మనకి ఎంత ఇస్తదంటే 2,000 దగ్గర నుంచి 3,500 రూపాయల దాకా ఇన్‌కమ్ అనేది మనకొస్తది. ఓకేనా? ఎందుకంటే మనం పరిచయం చేసాం 10 మందిని, వాళ్ళని షాపింగ్ చేసేలా చేసాం కాబట్టి కంపెనీ మనకి 2,000 నుంచి 3,500 రూపాయల ఇన్‌కమ్ అనేది మనకిస్తది. ఓకేనా? సో, ఈ 10 మంది కూడా వాడతారు. వాళ్ళకి క్వాలిటీ నచ్చి, బెనిఫిట్స్ నచ్చి వాళ్ళు కూడా ఏదో ఆదాయం సంపాదించుకోవాలి, వేరే వాళ్ళకి చెప్తాం అనుకుని ఉంటారు కదా! సో, ఒక్కొక్కరు 10 మందికి చెప్పడం ద్వారా 100 మంది అవుతారు. ఆ 100 మంది కూడా 3,500 రూపాయలు చొప్పున కొంటే అప్పుడు 3,50,000 రూపాయల బిజినెస్ అనేది జరగద్ది. అప్పుడు వీళ్ళకు కూడా ఇన్‌కమ్ వస్తది. మనకెంత వస్తదంటే 30,000 దగ్గర నుంచి 35,000 వరకు ఇన్‌కమ్ వస్తది. ఓకేనా? సో, వీళ్ళు కూడా గమ్ముగా ఉంటారు కదా! వీళ్ళు ఇంకొంతమందికి చెప్పడం ద్వారా ఇట్లా మన ఇన్‌కమ్ అనేది పెరిగే కొద్దీ మనకి ఇన్‌కమ్ అనేది లక్షల్లో కూడా వస్తది. సో, మనం స్టార్టింగ్ కాబట్టి జస్ట్ వేలల్లో ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకున్నామంటే ఆటోమేటిక్‌గా మన బిజినెస్ పెరిగే కొద్దీ మనం మంచి స్థాయికి వెళ్ళొచ్చు. ఓకేనా? సో, మనం 3,500కే కొనాలని కండిషన్ ఏం లేదు. మనం కనీసం ఒక 500 మందితో అన్నా ఒక్కొక్కరితో 2,000 రూపాయల వస్తువులు వాళ్ళు కొనేలా చేసినా గానీ చాలు. మనకిక్కడ 10,00,000 రూపాయల బిజినెస్ జరగద్ది. అవునా? తద్వారా మనకి ఎంతొస్తది ఈజీగా? 1,00,000 రూపాయలు పైగా ఇన్‌కమ్ వస్తది. మనం 3,000కే కొనాలి కండిషన్ ఏం లే. మనం 2,000కి కొనొచ్చు, 1,000 రూపాయలు కొనొచ్చు, ఎంతైనా కొనుక్కోవచ్చు. అది మన ఇష్టం. ఓకేనా? మనం ఎగ్జాంపుల్‌గా మన టీం మొత్తము 500 మంది 2,000 చొప్పున కొనుక్కున్న 10,00,000 బిజినెస్ జరిగింది కంపెనీకి. దీంట్లో మనకి వచ్చే షేరు 1,00,000 రూపాయలు. నెలకి. మన నెల కల్లా చేసుకుంటే నెలకొస్తదనమాట. సో, ఇట్లా మనం చేసుకోవచ్చు. లేదంటే ఇట్లా మనం కంపెనీ ఇచ్చే స్ట్రక్చర్ ద్వారా మన కింద ఒక 6 మెంబర్స్‌ని జాయిన్ చేపించుకొని, సో, వాళ్ళు కూడా అట్లాగే బయట కొనకుండా దీనిలో షాపింగ్ చేసుకున్నా గానీ, సో, వాళ్ళు మన కింద టీమ్ బిల్డ్ అయ్యే కొద్దీ మన ఇన్‌కమ్ అనేది పెరుగుతా ఉంటదనమాట. సో, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మన డ్రీమ్స్ నెరవేర్చుకోవచ్చా? బయట షాపింగ్ చేయడం ద్వారా మనకి ఇవన్నీ రావు కదా! సో, Vestigeలో మనం షాపింగ్ చేయడం వల్ల, ఇంకొంతమంది పరిచయం చేయడం వల్ల మన డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం నెరవేర్చుకోవచ్చు. ఓకేనా? సో, ఇక్కడ మనకి Vestige company start చేసిన ఎండి అనమాట గౌతమ్ బాలి సార్ గాని, అట్లాగే వీళ్ళందరూ కూడా డైరెక్టర్స్. ఇంకా Vestige company background అనమాట. Vestige Vestige స్టార్ట్ అయ్యి ఆల్రెడీ 21 ఇయర్స్ అయిపోయింది. ఎంత గ్రోతింగ్ ఉందో ఇక్కడ మనం చూడొచ్చు. ఆఫీసెస్ కానీ, ప్రొడక్ట్స్ కానీ చాలా వరకు డెవలప్ అయ్యాయి. ఇంకా 5 కోట్లు టర్న్ ఓవర్ చేసే కంపెనీ స్టార్టింగ్లో ఇప్పుడు 3000కు పైగా కోట్ల టర్న్ ఓవర్ చేస్తుందన్నమాట. ఓకేనా? సో ఇంత డెవలప్ అవుతూ ఉంది మన Vestige కంపెనీ. ఇండియాలోనే కాదు, ఇది Vestige కంపెనీ ఇతర దేశాల్లో కూడా వెళ్తుంది. ఇది Vestige యొక్క గ్రోత్ అన్నమాట. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎక్కడ కూడా డీ గ్రోత్ అనేది లేకుండా ఇండియాలోనే నెంబర్ 1 డైరెక్ట్ సెల్లింగ్గా ముందుకెళ్తుంది అనమాట. సో కంపెనీ గురించి మనకి ఎటువంటి డౌట్స్ అవసరం లేదు. ఇండియాలోనే టాప్ 1 ప్లేస్లో ఉంది. గ్లోబల్ అంటే ఆల్ ఓవర్ వరల్డ్లో 36th ప్లేస్లో ఉందన్నమాట కంపెనీ. అట్లాగే కంపెనీ వచ్చిన 7 కంట్రీస్ ఇండియాలో, బంగ్లాదేశ్, నేపాల్, యూఏఈలో ఉంది, సౌదీ అరేబియాలో ఉంది, ఘనాలో ఉంది, ఫిలిప్పీన్స్ ఉంది, చాలా కంట్రీస్లో కూడా వెళ్ళిపోతుంది. ఇంత డెవలప్ అవుతుంది Vestige company. అవునా? కానీ చాలామంది ఏమంటారు, మన పక్కింటి వాళ్ళు వినట్లేదు, నా ఫ్రెండ్స్ జాయిన్ అవ్వలేదు, నేను చేయలేను అంటారు. అవునా? సో మనం చేరనంత మాత్రాన, మన వర్క్ చేయనంత మాత్రాన ఆగిపోయేది కాదు Vestige. మనం ఉన్నా లేకపోయినా ముందుకెళ్ళిపోద్ది. మనం ఈరోజు ఆగిపోయి మన బంధువుకో మన ఫ్రెండ్కో చెప్పడానికి మనం మొహమాట పడ్డాం అనుకోండి, రేపటి రోజున వాళ్ళే వచ్చి మీకు చెప్తారు Vestige కంపెనీ గురించి. అందులో నో డౌట్. ముందే మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, మన దేశంలో అందరూ మన దగ్గరకు వస్తారు, మన టీం అవుతారు. లేదంటే మనమే వెళ్ళి ఎవరో టీంలో ఉండాల్సి వస్తుంది. అవునా? సో ఇప్పటికైనా మన కళ్ళు తెరుచుకొని కానీ గట్టిగా దీంట్లో వర్క్ చేసుకున్నామంటే మనకి మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఎర్లీ రిటైర్మెంట్ అయిపోవచ్చు, మంచి లైఫ్ స్టైల్ ఉంటుంది. కంపెనీ మనకి ఫారెన్ టూర్స్ ఇస్తుంది, మంచి కార్ ఫండ్, హౌస్ ఫండ్ కానీ ఇన్ని రకాల బెనిఫిట్స్ ఎక్కడ కూడా ఉండదు. కానీ Vestige కంపెనీలో ఇంత మంచి ఫ్యూచర్ ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? చాలామంది డబ్బు లేని చదువు లేని వాళ్ళు చేస్తున్నారు, డబ్బు లేని వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు, కోటీశ్వర్లు అవుతున్నారు. అవునా? సో మనం ఇవన్నీ కూడా చెప్పడం కాదు, మన యూట్యూబ్లోకి వెళ్ళి Vestige గురించి కొడితే ఎంతమంది జీవితాలు మారుతున్నాయో. సో మనకి ఇదే అవకాశం, మనం కూడా మార్చుకోవచ్చు. సో ఇది Vestige కంపెనీకి వచ్చిన అవార్డ్స్ కానీ, సర్టిఫికేట్స్ కానీ అన్ని రకాల లీగల్గా ముందుకెళ్తుంది కంపెనీ. అది కూడా గవర్నమెంట్ సపోర్ట్ తోటి. గవర్నమెంట్ సపోర్ట్ తోటి ముందుకెళ్తుంది కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఉంది. ఇది జెన్యూన్ కంపెనీ కాబట్టి. అది కూడా జెన్యూన్ కాకపోయింటే ఫస్ట్లోనే వెళ్ళిపోయేది 7 ఇయర్స్లోనే. కానీ 21 ఇయర్స్ ఎంత దూరం వచ్చిందంటే ఆలోచించాలి, ఎంత మంచి కంపెనీ, ఎంత జెన్యూన్ అని చెప్పేసి. కానీ మన డబ్బులు ఏం కట్టట్లేదు కదా, సో అక్కడ మనకి ఫేక్ అనేది ఏముండదు. మన వర్క్ చేసుకుంటే డబ్బులు వస్తాయి. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము, అంతే. నమ్మిన వాళ్ళు ఆల్రెడీ సంపాదించుకుంటున్నారు. మన కళ్ళ ముందే చాలా మంది కార్లు తిరుగుతున్నారు, లక్షలు సంపాదించుకుంటున్నారు. కానీ నమ్మని వాళ్ళు ఇంకా ఇది వేస్ట్, దీనిలో డబ్బులు రావు, నువ్వు చేయలేవు, ఇన్ని మాటలు అంటూనే కూర్చుంటారు. మనం వాళ్ళ మాటలు నమ్మి మనం కానీ కూర్చుంటే మనం కూడా వాళ్ళలాగే ఉంటాం. మన జీవితం ఏం మారదు. మన జీవితం మారాలంటే మనం డెసిషన్ తీసుకొని మనం ముందుకు వస్తేనే ఏదన్నా కానీ మనం సాధించగలుగుతాం. మన మీద మనకి ఫస్ట్ నమ్మకం ఉండాలి. సో దీంట్లో హైయెస్ట్ ఎర్నర్ మన Vestige కంపెనీలో మనకి టోటల్ ఆసియాలోనే మనకి నెంబర్ 1 నెట్వర్క్ అన్నమాట.
Sir mister Siddharth Singh sir అనమాట. ఆయనకి నెలకి ఇప్పుడు 2 కోట్లు సంపాదించుకుంటున్నారు Vestige కంపెనీలో. చూడండి, ఆయన నెలకి 2 లక్షలు, అలాగే రోజుకి 5 లక్షల పైన సంపాదిస్తున్నాడు. అంటే నిమిషానికి 400 రూపాయలు, సెకండ్‌కి 6 నుంచి 10 రూపాయలు సంపాదించుకుంటున్నారు చూడండి. ఈయన ఇంత ఈయనొక్కరే కాదు, Vestige కంపెనీలో ఇంకా చాలా మంది ఉన్నారు.
వస్తున్నా.
సిద్ధార్థ్ సింగ్ సారు ఈ విధంగా మన కంపెనీలో హైయెస్ట్ ఎర్నర్ అనమాట. సో ఇంకా చాలా మంది లీడర్స్ ఉన్నారు లక్షల్లో సంపాదించుకున్న వాళ్ళు. అట్లాగే మనం ఇదంతా సాధించాలంటే ఖచ్చితంగా మన సిస్టమ్ని ఫాలో అవ్వాలి. ఫస్ట్ మనం ప్రొడక్ట్స్ యూజ్ చేసుకొని మన ప్రొడక్ట్స్ రిజల్ట్స్ని మనం షేర్ చేయాలి. మన లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళని ఒక మీటింగ్ పెట్టించి వాళ్ళ ద్వారా మనం టీం వర్క్ చేసుకోవాలన్నమాట. సో ఇదే టీం వర్క్ని కానీ మనం ఫాలోఅప్ చేసుకుంటా ఉంటే, ఇవన్నీ కూడా మనం ఫాలోఅప్లో ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. సో దీనిలో ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా ఇదే సిస్టమ్ని ఫాలో అయ్యి సక్సెస్ అయ్యారు. సో మనం కూడా ఇదే సిస్టమ్ని ఫాలో అయ్యి సక్సెస్ అవుదాం. ఓకేనా? Vestigeలో మన Vestige company ఇంత గొప్ప అవకాశాన్ని ఇస్తుంది కదా, అవునా కదా? సో ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని మనం దీని ద్వారా మనం సక్సెస్ అవ్వచ్చని నేను చెప్తున్నా. ఓకేనా? సో ఫస్ట్ మనం డ్రీమ్ చేయాలి, మనం ఖచ్చితంగా చేయగలుగుతాం, అంతే. ఫస్ట్ మన మీద మనం నమ్మకం పెట్టుకొని వర్క్ చేస్తేనే ఏదైనా చేయగలుగుతాం. ఓకేనా? So thank you so much.